కూర్చోన్నాం వసంత టాకీస్ దగ్గర కూర్చొని ఒక ఆయన డబ్బులు ఇవ్వాలంటే ఆయన ఫోన్ చేసినాము, ఆయన పదిహేను నిమిషాలు వస్తాడంటే వసంత టాకీస్ దగ్గర కూర్చున్నాం. కూర్చుంటే అంచెపు లోపల సీఏ గారి జీప్ వచ్చింది. జీప్ సీఏ గారి దాంట్లో ఇద్దరు కానిస్టేబుల్స్, ఒక మఫ్టీలో ఉన్న ఒక అబ్బాయి, మొత్తం ముగ్గురు ఉన్నారు దాంట్లో. వచ్చి నేను ఆ జీప్ చూసి వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి కొద్దిగా ముందరికి వెళ్ళినా. ముందరికి వెళ్తే కానిస్టేబుల్ ఊరికి వచ్చి నన్ను పట్టుకున్నాడు. పట్టుకుని అంగి పట్టుకుని వచ్చినాడు. వచ్చి ఎందుకు సార్ పట్టుకున్నారంటే సార్ పిలుచున్నారంటే పోయినా. సార్ నమస్తే సార్ అని ఎక్కువ జీప్ ఎక్కన్నాడు. జీప్ ఎక్కిన తర్వాత కంట్రోల్ రూమ్ దగ్గర పిలుచుకుపోయినారు. కంట్రోల్ రూమ్ దగ్గర పిలుచుకొని పోయి అక్కడ అక్కడ లోపల కూర్చోని చెప్పినాడు. కూర్చో అంటే పదహైదు ఇరవై నిమిషాలు కూర్చున్నా. ఏం సార్ ఇంకా లేట్ అయింది, నేను పోవాలి, నేను మాట్లాడి పంపిస్తే పోతాను సార్ అంటే, కూర్చోరా దొంగ నా కొడక, నువ్వు నీది దండి గుందలే, నీది మాట్లాడాలా కూర్చో అని అన్నాడు. సరే ఎందుకు సార్ అట్లా మాట్లాడుతున్నారు, మనసంగా మాట్లాడతారంటే, ఏం రా మళ్ళీ నేను మనసంగా మాట్లాడంటావని చేయి చేసుకున్నాడు. బయట మా ఆడే బయట మొత్తం సర్కిల్లోన సర్కిల్లో సీఏ గారు కట్టితో కొట్టినాడు. వెనక కానిస్టేబుల్ ముగ్గురు చేతులతోన మక్కం మీద గుద్దినారు. కొట్టి అంతతో వదిలిపెట్టలేదు. మళ్ళా నా ఆరు మంది పట్టుకుని లోపలికి తీసుకుపోయినారు. రూమ్లో పిలుచుకొని పోయి వాకిలేసి కాళ్ళకు తాడగట్టి కాళ్ళ నుంచి పిక్కలు, పిక్కల నుంచి పిర్రలు దాకా మొత్తం కొట్టినాడు. చేతులు మీకు చేతులకి అరచేతులకి మొత్తం కొట్టి, నువ్వు ఇంత ముందర నా స్టేషన్ ముందరే నువ్వు ఎస్సీ ఎస్టీ ధర్నా చేసి నువ్వు కేసు పెట్టంటావరా నువ్వు అని చెప్పి కొట్టినాడు. ఇంత ముందర నా స్టేషన్లో వచ్చి ధర్నా చేసినారా నువ్వు, ఎస్సీ అంటే అంత నీకు ధైర్యం ఏమోలే నీకు అది ఇది అని చెప్పి బెదిరించి కొట్టినాడు. ఆడ కొట్టి మళ్ళీ బయటికి పిలుచుకొని వచ్చాడు. పిలుచుకొని వచ్చి మళ్ళీ ఊదిచ్చినాడు మా పైపు పైపు ఊదిచ్చి జీప్ ఎక్కించాడు. మా భార్య వచ్చి అడ్డుపడుతుంటే కూడా నా భార్యని చేయబట్టి లాగి దొబ్బినాడు. నా భార్యని చేయబట్టి లాగి దొబ్బినారు. ముగ్గురు కానిస్టేబుల్ పక్కు పిలుచుకోపోయి గుంజుకోపోయినారు. గుంజుకోపోయి జీప్ ఎక్కించారు బలవంతంగా. ఎక్కించిపోయి వన్ టౌన్ పిలుచుకుపోయినారు. వన్ టౌన్ పిలుచుకుపోయిన తర్వాత కామాక్షి తిమ్మప్ప, లక్ష్మీనారాయణ అన్న ఇద్దరు వచ్చినారు. ఏం సార్ మాట్లాడేకంటే ఆయన మా వాళ్ళు మాట్లాడే మాట్లాడేకి వచ్చిన వాళ్ళు కూడా ఎవరితో మాట్లాడేది, ఫోన్లో మాట్లాడేది, ఏం మాట్లాడేది, ఫస్ట్ బయటికి పోండి అని వాళ్ళు కూడా బెదిరించి బయటికి పంపించినారు. పంపించి నేను గట్టి గట్టి కుదరడం వల్ల నాకు నొప్పులకి గట్టి గట్టి కుదురుతుంటే మళ్ళీ ఇద్దరు కానిస్టేబుల్ పట్టుకొని మళ్ళీ జీప్ ఎక్కించి పన్నెండు గంటలకు హాస్పిటల్కి పిలుచుకోండి, మెయిన్ హాస్పిటల్కి. మెయిన్ హాస్పిటల్లో మన ఎమ్మెల్సీ చేయండి అని డాక్టర్ డ్యూటీ డాక్టర్లు అడిగితే వాళ్ళని ఒకే ట్రీట్మెంట్ ఇచ్చి పంపించండి అని చెప్పి వాళ్ళతో రెండు ఇంజ రెండు గ్లూకోజ్లు రెండు ఇంజక్షన్లు వేయించి రెండున్నర వరకు పెట్టుకొని మళ్ళీ రెండున్నరకు వన్ టౌన్ పిలుచుకొచ్చినారు. మళ్ళీ మధ్యాహ్నం మా వాళ్ళు పంచాయతీ వచ్చి మళ్ళీ ఇడుస్తాడు సార్ అంటే వాళ్ళు కాలు మొక్కి అడక్కుంటే వాళ్ళు ఇడుస్తామన్నాడు. నేను తప్పు చేసినానని ఆయన కాలు మొక్కి అడుక్కోవాలా, నేను అడగను సార్ నేను అని చెప్పిన. నేనంటే అడుక్కోవాలా, నేను తప్పు చేయలేను అని కొట్టి నన్ను చిత్రహింస పెట్టినాడు, నేను అడుక్కోనని చెప్పిన. చెప్తే సరేలే అని వాళ్ళు పంపించి కేసు రాసినాడు. కేసు రాసి రాత్రి ఏడున్నర ఏడు ఆరు గంటలకి మళ్ళీ మెయిన్ హాస్పిటల్కి పిలిచిపోయినాడు. ఈసీజీ తీసినాడు. ఈసీజీ తీసి పర్తాపురం రోడ్డు, సిరుగుప్ప టర్నింగ్ అంతా తిప్పినాడు. తిప్పి మళ్ళీ ఎనిమిది గంటలకి మున్సిపల్లో పిలుచుకొచ్చినాడు. హైకో ఆడ జిల్లా అటు కోర్టు దగ్గరికి, జిల్లా కోర్టు దగ్గర పిలుచుకొచ్చి ఆడ కూడా సార్కి సారీ చెప్ప చెప్పు తప్పని చెప్పు, నీకు ఇప్పుడు కూడా ఛాన్స్ ఉంటుంది, నీకు ఇడిచిపెడతాడు. నేను ఎందుకు చెప్పాలి సార్, నేను చెప్పును, మీరు మధ్యాహ్నమే కేసినారు రాసినారు, ఇప్పుడు చెప్పినా కూడా మీరు కంపల్సరీ పిలుచుకుపోతారులే, నేను చెప్పును అని చెప్పిన. మళ్ళా ఆడ హోటల్లో ఒకటి హోటల్ పిలుచుకుపోయినాడు కొత్త బస్ స్టాండ్ రోడ్కి. ఆడ రెండు గంటలు టైం వేస్ట్ చేసి పదకొండు పదహైదుకి జడ్జి దగ్గర హాజరుపరిచినాడు. జడ్జి దగ్గర కింద నువ్వు పర్వతాపురం రోడ్డు కాడ దొరికానని చెప్పు, మా మా కొట్టలేదని చెప్పు, లేదంటే కన్నా నిన్ను వీటి నుంచి మళ్ళీ థర్డ్ డిగ్రీ చేసుకుంటే నిన్ను జైలుకి పిలుచుకుపోతాం చూడి అని చెప్పి బెదిరించినారు. బెదిరించి నిన్ను ఎన్కౌంటర్ కూడా చేస్తాను చూడు అని బెదిరించినాడు. బెదిరించి నన్ను అది చేసి భయప్రాంతులకు గురి చేసి మీ మా లాయర్నైనా పిలుస్తాను సార్ అంటే కూడా, ఏ లాయర్ ఇప్పుడు ఏం అవసరం ఉండదు, తర్వాత నీకు రేపు రిమాండ్కి పెట్టుకున్నాక లాయర్ని పిలుచుకో అని చెప్పి బెదిరించినాడు. బెదిరించి మేడంతో అట్లా చెప్పించి రిమాండ్కి పిలుచుకోమని రాత్రి ఒంటి గంటకి రిమాండ్కి పడేసినాడు.
ఇప్పుడు ఎట్లుంది మీ ఆరోగ్యం?
ఆరోగ్యం అస్సలు ఇప్పటి వరకు కాళ్ళు ఇదైంది, చిటికినేలు ఫ్రాక్చర్ అయింది, ఇక్కడ మొత్తం అరికాళ్ళు ఫ్రాక్చర్, అరికాల్లో ఎముక ఫ్రాక్చర్ అయింది, నడుము ఫ్రాక్చర్ అయింది, మన ఇక్కడ కిడ్నీ ప్రాబ్లం ఉంది, ఇక్కడ సైడ్కి ఎముక జరిగింది ఎడమకాలకి, ఎడమకాలకి ఈడ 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 ఎముక నరాలు కొట్టినాడు ఇక్కడ ఇదంతా
జడ్జి గారికి మీరు చెప్పలేదా మళ్ళా?
నడుము ఫ్రాక్చర్ అయింది. బెదిరించినాడు, వెనక నుంచి నిన్ను ఇది చేస్తానని చెప్పి గన్ను పెట్టి బెదిరించినాడు వెనక.
ఇట్లా పెట్టినాడంట వెనక కనపడకుండా.
రమేష్ అనే వ్యక్తిని ఆదోని వన్ టౌన్ సిఐ గారు చిత్రహింసలకు గురి చేయడం జరిగింది. ఆ విషయం మీద మేము ఏడు ప్రజా సంఘాలు, మేము మానవ హక్కుల వేదికతో పాటు ఏడు ప్రజా సంఘాలు బాధితునితో మాట్లాడడం జరిగింది. బాధితుడు చెప్పిన ప్రకారం జూలై ముప్పై తేదీన తనని వసంత టాకీస్ దగ్గర పోలీస్ జీపులో ఎక్కించుకొని ఎం ఎమినో టర్నింగ్లో ఉన్నటువంటి పోలీస్ కంట్రోల్ రూమ్లో కంట్రోల్ రూమ్ బయట బయట పది నిమిషాలు, లోపల ఇరవై నిమిషాలు విపరీతమైనటువంటి చిత్రహింసలకు గురి చేయడం జరిగింది. సిఐ శ్రీరామ్ గారితో పాటు నలుగురు కానిస్టేబుళ్ళు ఈ చిత్రహింసలకు పాల్పడ్డారు. ఆ చిత్రహింసలకు కారణం ఏమంటే, ఈయన గతంలో ఈయన ఒక సివిల్ వివాదం ఉన్నింది. ఆ సివిల్ సివిల్ వివాదం ఏమంటే, ఆ బంగారు బజార్లో ఈయన తొమ్మిది ఇంటూ పదిహేడు అడుగుల స్థలం విషయంలో ఆ ఎవరైతే తనకు వివాదం ఉందో ముస్లిమ్స్ కావచ్చు, అట్లాగే ఆచార్యులు కావచ్చు, ఆ వివాదానికి సంబంధించి ఇతను ప్రైవేట్ కంప్లైంట్ వేశాడు. ఆ ప్రైవేట్ కంప్లైంట్లో మరి అదే కోర్టు వారు ఆ కేసుని పోలీస్కి రెఫర్ చేసిన తర్వాత ఈ ఇదే సిఐ గారు శ్రీ వన్ టౌన్ సిఐ శ్రీరామ్ గారు పంచాయత్ చేశారు. ఆ పంచాయతీలో ఎనభై లక్షలు ఇతను అడిగితే మరి అది అవతల వాళ్ళు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలు ఇస్తామన్నారు. ఆ విషయంలో పంచాయతీ తెగనందుకు మనసులో పెట్టుకునే ఈ విధంగా ఏ తన మీద దాడి చేసినారని చెప్పేసి బాధితుడు ఆరోపిస్తున్నాడు. ఆ ఆరోపణలో ఏ-